వాసవి కన్యక దేవికి మనము జయమంగళమని పాడెదము. మనమందరము హారతులిచ్చి దేవిని స్తోత్రము చేసెదము. వాసవి కన్యక దేవికి మనము జయమంగళమని పాడెదము. ఆదిలో అండజమున ఉదయించి పిమ్మట దక్షుని పుత్రిక అయి మరలా ఈశుని బతి అయినట్టి ఈమెయ వైశుల మాతయట. వాసవి కన్యక దేవికి మనము జయమంగళమని పాడెదము. నాలుగు యుగముల దేవత అయ్యి కలియుగమున వైశ్యుల బ్రోవన్ ఈ దేవతయే త్రిమూర్తులచే శ్రద్ధగా ప్రార్థన చేయబడే. వాసవి కన్యక దేవికి మనము జయమంగళమని పాడెదము. ఈ కలియుగమున కుసుమ శ్రేష్ఠికి పుత్రికగాను జన్మించి ఇలవైశులకు మోక్షమునిచ్చి అంతర్ధానము పొందెనట. వాసవి కన్యక దేవికి మనము జయమంగళమని పాడెదము. మనమందరము హారతులిచ్చి దేవిని స్తోత్రము చేసెదము.